ఇసుక రేణువు, మీరు ఇసుక ఇలా తీసుకున్నప్పుడు దాంట్లో ఒక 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 రేణువు తీసుకుంటే, ఒక చిన్న రాయి తీసుకుంటే అది ఏర్పడేదానికి కొన్ని వేల సంవత్సరాలు పడుతుంది. అలాంటిది ఈ రాజంపేట నియోజకవర్గం నుంచే ఫ్రీగా ఎత్తుకొని పోయే ఇసుక కాకుండా ఒక్కొక్క నాలుగు రీచ్లు ఉంటే ఒక్కొక్క రీచ్ నుంచి ఒక పెద్ద లారీకి రోజుకి ఒక్కొక్క లారీకి నలభై నుంచి యాభై టన్నుల ఇసుక వేసి, అలాంటిది నలభై నుంచి యాభై లారీలు బయటికి ఈ ప్రాంతం నుంచి వివిధ జిల్లాలకి, వివిధ రాష్ట్రాలకి పోతున్నాయి. అంటే ఎంత ఇసుక మన దగ్గర నుంచి పోతుంది, దాని ఆదాయం ఎవడి జోబీలోకి పోతుంది, ఏ పార్టీకి పోతుంది అనేది మీరు తప్పకుండా ఆలోచించాలి. ఇదే కాదు, ఆదాయం దేవుడికి ఎరుగు. మనకు మన డబ్బులు, మన దగ్గర ఉన్న రిసోర్స్ డబ్బులు మనకు ఖర్చు పెట్టకపోగా మనకు వచ్చే నష్టం చెప్తాను చూడండి. నీళ్లు ఒక ప్రాంతం నుంచి పైనుంచి కిందికి వచ్చేటప్పుడు ఆ నీళ్ళని పాన్పులాగా ఉపయోగించి నీళ్ళని కింద గ్రౌండ్ లెవెల్కి చేర్చి ఆ గ్రౌండ్ లెవెల్ నీళ్ళని ఇక్కడే ఉండేటట్టు చూస్తాయి. Water రిసోర్స్ ఇక్కడే నీళ్లు ఉండేటట్టు చేస్తాయి. ఈ పాన్పులాగా ఉండే ఇసుక లేనప్పుడు నీళ్లు ఎక్కడ నిలువ ఉంటాయి? నీళ్లు లేకపోతే గత నెక్స్ట్ పదేళ్ళకి వ్యవసాయం దే దేవుడికి ఎరుగు. నీ నువ్వు నీళ్లు తాగేది కాదు కదా, నువ్వు ప్రేమగా చూసుకునే నీ బిడ్డలకు కూడా నీళ్లు లేని పరిస్థితి వస్తే ఏం చేస్తావు? ప్రశ్నించే సమయం వచ్చింది, ప్రశ్నిస్తాం. లేదంటే జీవితమే లేకుండా పోతుంది. ఇంతవరకు నా వీడియో చూశారు అంటే ఈ ప్రాంత అభివృద్ధి కోసం మీరు కూడా పాటుపడుతున్నారు అని నేను ఆలోచిస్తాను. అంతేకాదు, నా నుండి ఏ రకమైన వీడియో లేదా ఏ కంటెంట్ వస్తే బాగుంటుంది ఈ ప్రాంతానికి సంబంధించింది కానీ లేదా వేరే విషయం కానీ తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరందరికీ మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని, ఈ సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈ సమాజంలో మనం అందరం ఉందాం, ఈ సమాజం బాగుండాలని కోరుకుందాం, ఆ సమాజంలో మనం అందరం ఉండాలని ఆశిద్దాం. జై భవానీ, జై హింద్.